నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుస్సు రాశి వాళ్ళ కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందామండి. ఈ వీడియో గాని మీరు చూస్తున్నారు, మన ధనుసు రాశి వాళ్ళు చూస్తున్నారు అంటే మాత్రం ఇక నుంచి మన జీవితం మారిపోయినట్లే. ఇంక ఒక్కటే ఊహించుకోండి. నా జీవితం ఈ రోజు నుంచి మారిపోయింది. ఎందుకంటే మన జీవితంలో మన పడ్డటువంటి కష్టాలు, మనకున్నటువంటి బాధలు అన్నీ కూడా తొలగిపోయేటువంటి సమయం వచ్చిందండి. అది మనకి ద్వాదశ రాశులు అందరిలో కూడానండి మనం ఎన్నో పూజలు చేస్తుంటాం. ఎన్నో ఎన్నో పూజలు, ఉపవాసాలు, దీక్షలు, అలాగే ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, అలాగే భగవంతుడిని పూజించుకోవడం, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మనం చేసేటువంటి పండగలు, మనం చేసేటువంటి పూజలు అందరూ కూడా ఔరా అనిపించుకునే విధంగా మనం గొప్పగా చేస్తుంటాం. కానీ మనం చేస్తున్నటువంటి చిన్న మిస్టేక్ ఏంటో తెలుసండి? ఆ చిన్న మిస్టేక్ వల్ల మన జీవితంలో మనకు దక్కవలసినటువంటి ఎన్నో ఎన్నో వే- విషయాలు. ఎందుకంటే అది డబ్బు అవ్వచ్చు, ఆనందం అవ్వచ్చు, కుటుంబం అవ్వచ్చు, ఇంక ఒకటా రెండా మన జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోవాలి దేవుడా అని చెప్పి మనం ఏటేటైతే పూజలు చేస్తున్నామో, ఆర్థికంగా నా మమ్మల్ని బాగా చూడు తండ్రి భగవంతుడు అని చెప్పి మనం ఏ ఏటి పూజలు చేస్తున్నామో, నా పిల్లల భవిష్యత్తు, చదువు, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబంలో ఉన్నటువంటి మనస్పర్ధలు పోయి నా మనసంతా ప్రశాంతంగా ఉండేటట్టు, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, మనం ఎన్నో కో- అనుకోని మనం ఎన్నో కోరికలు కోరుకుంటూ మనం ఒక సమయంలోని మనం చేస్తున్నటువంటి చిన్న మిస్టేక్ ఏంటంటే మనకి సమయం సందర్భం అంటే ఆ సమయం లేక ఇప్పుడు మనకి ఒక ఖాళీ టైంని మనం చూసుకుంటాం. ఒక కొంతమంది ఏడు గంటలకి, కొంతమంది తొమ్మిది గంటలకి, కొంతమంది పదకొండు గంటలకి పూజ చేసుకుంటారు. దేవుడి గదిలో పూజలు అన్నీ చాలా చక్కగా చేసుకుంటాం. అందులో ఏం మాత్రం not doubt. కానీ భగవంతునికి కూడానటండి ఒక సమయం ఉంటుందటండి పూజకి. ఆ సమయం ఏంటంటే మన బ్రహ్మముహూర్తం. ఈ బ్రహ్మముహూర్తంలోని ఎవరైతే మనం పూజ చేసుకుంటామో, మరి ముఖ్యంగా మీరు పూజ అనేది మీరు ఏ సమయంలోనైనా చేసుకోండి, కానీ భగవంతుని యొక్క ధ్యానం చేసుకోవడం, భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం అనేది కానీ బ్రహ్మముహూర్తంలో కానీ మనం చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితం ఒక అత్యున్నతమైన స్థాయికి వెళ్ళిపోతుందటండి. అత్యున్నతమైన స్థాయికి. మీరు ప్రపంచంలో ఉన్నటువంటి కుబేరులను కానీ, మీరు ప్రపంచంలో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో గడుపుతున్నటువంటి మహా మహా పండితులు కానీ, ఋషులు కానీ, వేదాంతులు కానీ, ఎవరినైనా సరే ఎవరినైనా సరే మీరు ఎన్ని గంటలకు ఉదయం లెగుస్తారని ఒక్క క్వశ్చన్ వేస్తే వాళ్ళ నోట్లోంచి వచ్చేటువంటి మొట్టమొదటి సమాధానం మూడు కానీ, నాలుగు కానీ, నాలుగున్నర కానీ, ఇలా బ్రహ్మముహూర్తంలో లెగిసి వాళ్ళ వాళ్ళ భగవంతులని వాళ్ళ వాళ్ళ పూజలు చేసుకుంటూ ఒక శక్తిని సంపాదించుకోగలుగుతారండి. మరి మనకి ఇన్ని తెలిసి మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాం? మీకొక విషయం తెలుసండి, ధనుసు రాశి వాళ్ళకి ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలోనటండి మన తల్లి కన్నా, తండ్రి కన్నా, అన్నదమ్ముల కన్నా, స్నేహితుల కన్నా మనల్ని నిద్ర లేపేది ఎవరో తెలుసా అండి? ఆ పరమశివుడే వచ్చి మనల్ని లేపుతాడటండి. చేతి మీద కొట్టడం గాని, తల నిమరడం గాని, ఏదో కాలుకి ఏదో తగిలినట్టుగా శబ్దం చేయడం గాని, లెగుస్తామట. లెగిసిన తర్వాత అటు ఇటు చూసి ఏదో నేను రాత్రి వాటర్ ఎక్కువగా తాగున్నాను కదా! అయితే కొంచెం టాయిలెట్ వస్తున్నట్టుంది. మనం బాత్రూమ్‌కెళ్ళి, వాష్‌రూమ్‌కెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ దుప్పటి తనుకొని పడుకుంటాం. అరెరెరెరే! ఎంత తప్పు పని చేస్తున్నాం. ఎంత తప్పు పని చేస్తున్నాం మన జీవితంలోని. మనకి భగవంతుడు నే నే ఆహ్, లెగు లెగు అని చెప్పి నీ జీవితాన్ని మారుస్తాను. నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ నిన్ను దూరం చేస్తాను. నీకున్నటువంటి గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని నువ్వు వినియోగించుకోలేకపోతున్నావు మిత్రమా అని నీకు మీకు ఎంతో శక్తిని ఇవ్వడానికి ఆ భగవంతుడు ఎంతో ప్రయత్నం చేస్తుంటాడటండి. కానీ మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం అసలు? ఆ బ్రహ్మముహూర్తంలో లెగిసేటువంటి ఓపిక కూడా మనకు ఉండటం లేదు. ఒక రాత్రి ఒక గంట ముందు పడుకుందాం, ఉదయం ఒక గంట లెగుద్దాం. ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడంలోనటండి ఎంతో శక్తి వస్తుందటండి. మనం ఏదైనా సరే కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనుకున్నా సరే అద్భుతమైనటువంటి శక్తి. ఇప్పుడు మీరు పెద్ద పెద్ద కంపెనీలో ఎవరినైనా అడగండి, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమయంలో నాకు ఉదయం అండి మూడు నుంచి నాలుగు మధ్యలోనే లెగుస్తానండి. లెగిసిన తర్వాత నేను ఆలోచిస్తుంటే నాకు గొప్ప ఐడియాలు వస్తుంటాయండి. ఇదంతా ఎవరిస్తారండి ఈ ఐడియాలు? ఎవరిస్తారండి మనకి ఇదంతా కూడా భగవంతుడు. ఆ మనకి ఆ భగవంతుని యొక్క ఆధ్యాత్మికుల్లో మనం ఎప్పుడైతే భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటామో, ఎప్పుడైతే భగవంతుని యొక్క నామాన్ని మనం జపిస్తామో, ఆ భగవంతుడే మనకి ఒక అద్భుతమైనటువంటి శక్తిని ఇస్తాడండి. ఆ శక్తే మనకి తెలివితేటలుగాను, మాటలుగాను రకరకాలుగా మనం దాన్ని వినియోగించుకుంటూ మన జీవిత లక్ష్యం వైపు సాగించుకుంటూ మనం గొప్పవాళ్ళుగా అభివృద్ధి అయ్యి మనం మనతో పాటు మన కుటుంబంతో పాటు దేశంలో ఉన్న వాళ్ళకి ఎంతో మందికి మనం ఉపయోగపడేటువంటి ఒక జీవితాన్ని కూడా భగవంతుడు ప్రసాదిస్తాడు అంటే మాత్రం ఇదంతటికీ మూల కారణం మనం ఉదయాన్నే లెగిసి ధ్యానం చేసుకోవడం. అది బ్రహ్మముహూర్తంలో ధ్యానం చేసుకుంటే దీంట్లో ఉన్నటువంటి శక్తి అటండి అద్భుతంగా ఉంటుందటండి. అలాగే మనలో చాలామంది ఇంకా అంటే కొన్ని కొన్ని విషయాల్లోనే కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటుంటాం. కొన్ని విషయాల్లోనే మనం బయటికి చెప్పుకోలేనటువంటి బాధలతోటి ఉంటాం. అది మనం భగవంతుడితో చెప్పుకోవడానికి, భగవంతుడితోటి మనం మాట్లాడుకోవడానికి కూడా ఈ ధ్యానం అనేది ఎంతో ఉపయోగపడుతుందటండి. ఎంతో ఉపయోగపడుతుందట.
ఎందుకంటే మనకున్నటువంటి పిల్లల చదువుల విషయంలో అవ్వచ్చు, పిల్లలకు ఉద్యోగాల విషయంలో అవ్వచ్చు, పిల్లల మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, మన ఆర్థిక వృద్ధి విషయంలో అవ్వచ్చు, మన ఆరోగ్య విషయంలోని ఇలా మన మనశ్శాంతి లేకపోవడం గాని, ఇలా ఎన్నో సమస్యలుంటాయట కదండీ. ఆ సమస్యలన్నిటిని కూడానటండి ఒక్కొక్క ముడి, ఒక్కొక్క ముడి, ఒక్కొక్క ముడి, ఒక్కొక్క ముడి ఇప్పినట్లుగా మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతూ, తొలగిపోతూ కూడా ఆ భగవంతుడి యొక్క మనం ఎప్పుడైతే ధ్యా ధ్యానం చేసుకుంటామో ఆ భగవంతుడిని, అక్కడి నుంచి కూడా మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులొస్తాయటండి. అలాగే మనలోనే కూడా క్రమశిక్షణ మెరుగవుతుందటండి. ఎప్పుడైతే మనం క్రమశిక్షణతో ఉంటామో, మనం ధ్యానం చేసుకోవడానికి, ఆధ్యాత్మికంగా ఉండడానికి, దాన ధర్మాలు చేసుకోవడానికి, కుటుంబ సభ్యులతో ప్రేమగా మలుచుకోవడానికి, అమ్మా నాన్నని బాగా చూసుకోవడానికి, బంధువులతోటి గాని, స్నేహితులతో గాని ప్రేమ ఆప్యాయతగా ఉండడం కోసం ఇవన్నీ కూడా మనకి ఒక స సైకిల్‌లాగా ఒక ప్రతీది కూడా మనకి జీవితంలోని రావాలి అంటే దీనికి అంతటికీ కూడాన ఆ బ్రహ్మముహూర్తంలో లెగిసి ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటే మన జీవితంలో ఒకటి, ఒకటి, ఒకటి మార్పులేటండి. అలాగే చాలా మందిలో పాపం డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటది. పాపం వాళ్ళకి తెలుసు, నా జీవితం నేను ఎంత నాశనం చేసుకుంటున్నాను, నా భార్య పిల్లల్ని నేను ఎంతో ఏడిపిస్తున్నాను, నేను ఎంతో బాధ పెడుతున్నాను అని మన మనసులో ఉంటుంది. కానీ ఆ సమయంలో మన చేతులనేవి వణుకుపోయి మనం ఏం చేయాలో తెలియక మనం ఆ డ్రింకింగ్ సైడ్ వెళ్ళిపోతుంటాం. ఆ మద్యపానం తాగుడు, అలాగే ధూమపానం సైడ్. మా పిల్లలకి పై డాడా ఎందుకు డాడీ మీ హెల్త్ పాడైపోతుంది డాడీ అని చెప్పి ఆ చిన్న చిన్న చేతులతోటి వద్దు డాడీ, వద్దు డాడీ అంటున్నా సరే మనం అలవాట్లు మార్చుకొని, భార్య కళ్ళంట కన్నీరు వస్తుంటది, నోట్లోంచి మాట ఉండదు. ఎందుకంటే మనం చేసేటువంటి పనులు హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ ఇవి అన్నీ కూడా మనకి తెలుసు. కానీ ఆ సమయంలో మనకి కూడా బాధ అనిపిస్తది. ఎందుకంటే ఎవరికండి భార్య కళ్ళల్లో కన్నీళ్లు చూడాలనిపిస్తది? ఎవరికండి పిల్లల కళ్ళల్లో కన్నీరు చూడాలి, పిల్లల చేతులు మన బుగ్గలు నిమురుతూ వద్దు డాడీ అని చెప్పాలనిపిస్తదని మనకి కూడా ఒక మనసు అంటూ ఉంటుంది కదా! కానీ మనం అవన్నీ కూడా దూరం చేసుకోలేకపోతాం. కానీ ఈ ఎవరైతే ఈ బ్రహ్మముహూర్తంలో లెగిసి ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ, జపం చేసుకుంటూ, ఆ ధ్యానం చేసుకుంటామోనండి, ఈ ఏవైతే బ్యాడ్ హ్యాబిట్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మనం వదులుకుంటామటండి. అవి కాలక్రమేణా ఒకటి, ఒకటి, ఒకటిగా వదులుకొని మన జీవితాన్ని ఒక అద్భుతమైన గమ్యం సైడు మనం తీసుకువెళతాము. అలాగే మనం అనుకునేటువంటి పనులు, మన లక్ష్యాలన్నీ కూడా సాధించుకోగలుగుతాం. ఇంకా చాలామంది చెప్తుంటారండి, గురువుగారు ఉదయం ఎనిమిదిన్నరకి లెగిసి నాలుగున్నరకి, నాలుగుకి లెగిసానండి ఈరోజు. నాకు భగవంతుని యొక్క ధ్యానం చేసుకున్నాను. కానీ ఐదు గంటలకి నిద్రొచ్చేసిందండి. ఎప్పుడైతే నిద్రపోయానో కలలోని నాకు నిజంగా మీరు ఈ విషయం చెప్తేనండి మీరు నమ్మరు గానీ, ఆ వెంకటేశ్వర స్వామి కనిపించినట్టుగా, మహాశివుడు కనిపించినట్టుగా, విఘ్నేశ్వరుడు కనిపించినట్టుగా నాకు కలలో ఒక్కసారిగా ఏదో వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టుగా, ఎంతో శక్తి నాకు బలం సమకూర్చినట్టుగా అనిపిస్తదని చెప్పి టక్కన లెగిసిపోతామటండి. ఈ ఐదు, ఐదున్నర సమయంలో. అంటే చూడండి ఎంత శక్తి ఉన్నదో. నిజంగా భగవంతుని యొక్క ఆశీర్వాదం, భగవంతుని యొక్క అద్భుతమైన శక్తి మనకి రావాలి. మనం ఏదైనా సరే, ఏ పనైనా సరే ఇంత ఈజీగా అద్భుతంగా మన జీవితం మలుచుకోవాలంటే అది ఒకే ఒక మార్గం, బ్రహ్మముహూర్తంలో లేచి మనం ధ్యానం చేసుకోవాలి. ఇంకా చాలా విషయాలు మనం అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలండి. ఇంకా ఎవరైనా సరే ఈ వీడియోని మీరు ఇంకా షేర్ చేయకపోతే దయచేసి వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లోనే దేంట్లో దాంట్లో మీరు షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా ఈ వీడియోని ఇంకా ముందుకు వెళ్ళాలంటే లైక్ చేయండి. కంపల్సరీగా చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం కూడా మర్చిపోకండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఇప్పటికే కొన్ని వేల మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మీరు కూడా చేసుకోండి. ఇంకా మీ జీవితానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి వీడియోలన్నీ కూడా నేను చె- చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.